వీటికి మించి మరి మరికొన్ని విషయాలు మరి ప్రజలకి ప్రాథమిక అవసరాలు అంటే బరీల్ గ్రౌండ్స్ విషయాలు ఇటీవల నా దృష్టికి వచ్చినాయి. జిల్లాలో చాలా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మరి ఉన్న బరీల్ గ్రౌండ్స్ ఆక్రమణలకు గురవుతున్నాయని, ఇంకా బరీల్ గ్రౌండ్స్ అవసరం ఉందని చెప్పి ప్రజలు దృష్టికి తీసుకొచ్చారు. దీని మీద ఒక ఒక సర్వే లాగా చేయాలని చెప్పి తహసీల్దార్స్కి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. విలేజ్ వారీగా బరీల్ గ్రౌండ్స్ సర్వే నెంబర్స్ వారీగా ఏవేవి ఉన్నాయో వాటన్నిటిని కూడా విలేజ్ సర్వేతో సర్వే చేయించి మరి వాటి యొక్క స్టేటస్ను తెలుసుకుంటాం. ఆక్రమణలు ఉంటే బరీల్ గ్రౌండ్లో వాటిని తొలగించి మొత్తం బరీల్ గ్రౌండ్ అంతా కూడా ప్రొటెక్ట్ చేయాలని, అట్లాగే ఎక్కడైనా సరే ఉన్న బరీల్ గ్రౌండ్ మరి ఎగ్జి మన ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటే మరి అవసరం ఉంటే మరి ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేయమన్నా ఎంత ల్యాండ్ అవసరము, మరి గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా ఉందా, ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే ప్రైవేట్ ల్యాండ్ అక్వైర్ చేయాలా, ఈ వివరాలన్నీ కూడా వచ్చే డిసెంబర్ ముప్పై ఒకటి లోపల బరీల్ గ్రౌండ్ స్టేటస్ అనేది మేము తెలుసుకుని ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. అట్లాగే మరి జనవరిలో వాటర్ బాడీస్ మీద ఎంక్రోచ్మెంట్స్ ఉంటే కనుక సర్వే చేయించి దాన్ని కూడా చర్యలు తీసుకునే విధంగా జిల్లాలో ప్లాన్ చేస్తున్నాం. ఇకపోతే మరొకమైన విషయం ఏంటంటే రెవెన్యూకి సంబంధించి photo electoral roll special revision జరుగుతూ ఉంది. పదహారవ తారీఖున ఎలక్ట్రల్ రోల్ను మరి అన్ని పోలింగ్ స్టేషన్స్లో, అట్లాగే ఏఆర్ఓ ఆఫీసులు అయినటువంటి తహసీల్దార్ ఆఫీసులు, అట్లాగే ఈఆర్ఓ ఆఫీస్ అయినటువంటి ఆర్డీఓ ఆఫీసుల్లో జిల్లా స్థాయిలో కూడా అన్ని పబ్లిష్ చేశాం డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్ని. దీని మీద ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే క్లెయిమ్స్, అబ్జెక్షన్స్, ఇన్క్లూజన్ కానీ, డిలీషన్ కానీ, ట్రాన్స్పోజిషన్ కానీ, మరి ఏవైనా పేర్లు తప్పులు ఉంటే కరెక్షన్ కానీ మరి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అవన్నీ కూడా ఇప్పుడు రిసీవ్ చేసుకుంటున్నాము. ఇవన్నీ మనకు వచ్చిన తర్వాత వీటన్నిటినీ కూడా మరి డిస్పోజ్ చేసి ఫైనల్ ఎలక్ట్రల్ రోల్ని జనవరి పదిహేనో తారీఖున పబ్లిష్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ప్రజలకందరికీ నా విన్నపం ఏంటంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి క్వాలిఫైయింగ్ డేట్గా ఎవరికైనా సరే కొత్తగా ఓటు హక్కు మరి ఓటు హక్కు కోసం దరఖాస్తు కావాలంటే పెట్టుకోవచ్చు. చనిపోయిన వాళ్ళు వివరాలు ఏమైనా ఉంటే తెలియపరచవచ్చు, అవి తీసేస్తాము. సో ఈ రకంగా ఈ ఓటర్ లిస్టును సవరించే కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పి తహసీల్దార్స్కు చెప్పడం జరిగింది. ఇంకా.